Y S Sharmila A P P C C chief మరో సంచలన వ్యాఖ్యలు చేశారు. ఇక చంద్రబాబు నాయుడు గెలవడానికి ఆయన మీద ప్రేమతో ఏపీ ప్రజలు ఓట్లు వేయలేదు. ఇక తన అన్న మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి మీద ఉన్న వ్యతిరేకతతోనే చంద్రబాబుకి ఓటు వేశారు అనే ఒక సంచలన వ్యాఖ్యలు చేసిన పరిస్థితి కనిపిస్తుంది. ముప్పై ఎనిమిది శాతం ప్రజలు, ఏపీ ప్రజలు చంద్రబాబు నాయుడిని ముఖ్యమంత్రిగా వద్దు అనుకునే అనుకున్నారనే అంశాన్ని కూడా షర్మిల చెప్పే ప్రయత్నం చేశారు. ఈ పరిస్థితుల నేపథ్యంలో చంద్రబాబుకి చంద్ జగన్మోహన్ రెడ్డి ఉన్న వ్యతిరేకత కలిసి వచ్చింది అనే అంశాన్ని చెప్పుకొచ్చారు. కానీ జగన్మోహన్ రెడ్డి చివరి నిమిషం వరకు రెండోసారి తానే ముఖ్యమంత్రి, ప్రజల ఆదరణ తనకే ఉంది, తను ప్రవేశపెట్టిన పథకాలన్నీ కూడా ప్రజలు తమల్ని గెలిపిస్తారు అనే భరోసాతో జగన్మోహన్ రెడ్డి ఉన్న విషయాన్ని ఇటు వైయస్ షర్మిల కొట్టిపారేస్తున్న సందర్భం కనిపిస్తోంది. ఏ ఒక్క పథకం కూడా జగన్మోహన్ రెడ్డికి అనుకూలంగా పనిచేయలేదు అనే అంశాన్ని వైయస్ షర్మిల చెప్పే ప్రయత్నం చేశారు. మొత్తానికి జగన్మోహన్ రెడ్డి మీదున్న ప్రజా వ్యతిరేకతే చంద్రబాబుని బంపర్ మెజారిటీతో గెలిపించింది అనే అంశం మరొక్కసారి చెప్పే ప్రయత్నం వైయస్ షర్మిల చేసిన పరిస్థితి ఈరోజు ఉదయాన్నే కనిపించింది. ఇకపోతే ఆంధ్రప్రదేశ్లో బూత్ లెవెల్ నుంచి కాంగ్రెస్ పార్టీ బలోపేతం అవ్వాల్సిన అవసరం ఉంది అనే అంశాన్ని చెప్పుకొచ్చారు. ఇక తెలుగుదేశం పార్టీ తర్వాత మళ్ళీ అధికారంలోకి వచ్చేది కాంగ్రెస్ పార్టీయే. ఇప్పటి నుంచి కనుక క్షేత్రస్థాయిలో కష్టపడితే రేపొద్దున సానుకూల ఫలితాలు ఉంటాయి అనే అంశాన్ని కూడా వైయస్ షర్మిల చెప్పుకొచ్చిన పరిస్థితి కనిపిస్తుంది. ఏది ఏమైనప్పటికీ తన అన్న జగన్మోహన్ రెడ్డి మీద ఉన్న కోపమే, ప్రజాగ్రహమే ఇటు చంద్రబాబుకి వరంగా మారింది అనే అంశాన్ని వైయస్ షర్మిల ఈరోజు నిర్ధారించిన పరిస్థితులు కనిపిస్తున్నాయి.